అన్నదాతలకు ఆత్మీయ స్వాగతము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంకా రేట్ల విషయానికి వస్తే రేట్లు మనకు నిన్నట్లాగానే అయితే వెళ్తున్నాయి. చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు ఇవన్నీ కూడా 30, 35, 40 రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు. ఇంకా మన సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే 50 రూపాయల కాడ నుంచి 60, 70 వరకు అయితే తీసుకుంటున్నారు సెకండ్ క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంకా మనకు ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే 80 రూపాయల కాడ నుంచి 80, 90, 100 రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ విషయానికి వస్తే ఇవి కేవలం మండికి 1-2 లాట్లు మాత్రం పడతాయి. రైతులందరికీ కూడా ఈ రేట్లు రావు. మన 100 మందిలో ఒకరికి ఇద్దరికి మాత్రమే రేట్లు అయితే పడతాయి. ఇది తీసుకుంటే మనకు 100, 110, 120, 130 రూపాయలు అయిపోద్దు కలకడ టమాటా మార్కెట్లో రేటు. ఏప్రిల్ 24వ తేదీ 4వ నెల 25వ సంవత్సరం రేటు విషయానికి టాప్ రేట్ తీసుకుంటే ఇప్పుడు దాకా జరిగిన వేలం పాటలో టాప్ అండ్ టాప్ రేటు 130 రూపాయలు. కేవలం ఇది ఒక లాట్ మాత్రం పడింది. మిగతా అన్నీ కూడా 100 రూపాయల లోపలే. ఇంకొక మండీలో 110, ఇంకో మండీలో 120. ఇవన్నీ కేవలము మండి పేరు కోసం పడే లాట్లు మాత్రమే ఇవి. యావరేజ్ రేట్లు తీసుకుంటే అంతా కూడా 100 రూపాయల లోపలే. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.